శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను ట్రెజర్ ఐలాండ్ ఇంగ్లీషు నవలకు తెలుగు అనువాదం కాంచన ద్వీపం 4వ భాగం చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. డాక్టర్ లిన్సే గారి ఇల్లు చేరుకున్నాం. లోపల అంతా చీకటిగా ఉంది. మిస్టర్ డాన్స్ తలుపు తట్టాడు. నౌకరొకడు వచ్చి తలుపు తీశాడు. డాక్టర్ గారు ఉన్నారా అని అడిగాను. డాక్టర్ గారు ఇంట్లో లేరని, మధ్యాహ్నమే జమీందారు గారింటికి వెళ్లారని, ఇంకా అక్కడే ఉండి ఉంటారని నౌకరు సమాధానమిచ్చాడు. అక్కడికే వెళ్దాం పదండి అని మిస్టర్ డాన్స్ అన్నాడు. జమీందారు గారి ఇల్లు ఆటే దూరం లేదు. అందుచేత నేను మళ్ళీ గుర్రం ఎక్కకుండా వారి పక్కనే నడిచాను. జమీందారు గారి హవేలీ వెన్నెలలో ఒక పెద్ద కొండవలే కనిపించింది. గేటు దాటి విశాలమైన ఆవరణ గుండా మెట్లెక్కి కేక వేశాము. మిస్టర్ డాన్స్ జమీందారు గారిని చూడగోరుతున్నామని ఒక నౌకరు ద్వారా లోపలికి కబురు పంపించాడు. తరువాత ఆ నౌకరే మమ్మల్ని లోపలికి తీసుకుపోయాడు. తివాసీలు పరిచిన నడవగుండా వెళ్ళాము. లైబ్రరీ గదిలో లైట్లు ధగధగా వెలుగుతున్నాయి. ఎత్తైన బీరువాలలో అందంగా బైండు పుస్తకాలు అమర్చబడి ఉన్నాయి. జమీందారు గారు, డాక్టర్ గారు చలిమంటకు దగ్గరగా చెరొక కుర్చీలోనూ కూర్చున్నారు. ఇద్దరి చేతుల్లోనూ పొగాకు నింపిన పైపులున్నాయి. జమీందారు గారిని అంత దగ్గర నుంచి నేనెప్పుడు చూడలేదు. దాదాపు 6 అడుగుల ఎత్తు, దానికి తగ్గ లావు కలిగి మంచి గంభీరంగా కనిపించారు. కళ్ళు తీక్షణంగా ఉన్నాయి. ముఖంలో కొంచెం మొరటుతనం కనిపిస్తోంది. మిస్టర్ డాన్స్ లోపలికి రా అని జమీందారు గారు ఠీవిగా ఆహ్వానించారు. Good evening Dance, good evening Jim, ఏమిటిలా వచ్చారు అకస్మాత్తుగా అని డాక్టర్ గారు అడిగారు. సూపర్వైజర్ డాన్స్ సాల్యూట్ చేసి మా హోటల్లో జరిగిన వృత్తాంతం యావత్తు వివరించాడు. వారిద్దరూ అత్యాసక్తితో మా కథ విన్నారు. గుడ్డివాడు గుర్రాల కింద పడి చనిపోయాడన్న సంగతి చెప్పేసరికి జమీందారు గారు, శభాష్, మంచి పని చేశావు, వాణ్ణి వేరే ఉరి తీయవలసిన అవసరం లేకుండా చేశావు అని మెచ్చుకున్నారు. ఆపదలో చిక్కుకున్న నన్ను మా అమ్మను కాపాడినందుకు అతన్ని చాలాసేపు అభినందించారు. డాక్టర్ గారు నన్ను అడిగారు, జిమ్, దొంగలు వెతుకుతున్న పార్సిల్ నువ్వు దాచానన్నావు కదూ? అవునండి, ఇదిగో నా జేబులోనే ఉంది అని పార్సిల్ తీసి ఇచ్చాను. డాక్టర్ గారు దాన్ని అన్ని వైపులా పరీక్షించారు. ఆయన దాన్ని తెరుద్దామా వద్దా అని సందేహిస్తున్నట్టు తోచింది. చివరికి ఇలాగన్నారు, మిస్టర్ డాన్స్, నీకు చాలా పని ఉన్నట్టున్నది, నువ్వు ఇక వెళ్ళు. జిమ్ హాకిన్స్ ఈ రాత్రికి ఇక్కడే ఉంటాడు. జమీందారు గారు మళ్ళీ డాన్సును అభినందించారు. అతడు సాల్యూట్ చేసి తన తోటి అధికారులతో కలిసి వెళ్ళిపోయాడు. జమీందారు గారు నాకు భోజనం తెప్పించారు. ఆ సాయంత్రం జరిగిన వింత అనుభవాలతో నాకు అంతవరకు ఆకలి తెలియనే లేదు. భోజనం చూడగానే ఎక్కడ లేని ఆకలి వచ్చింది. కడుపు నిండా ఆరగించాను. ముగ్గురం స్థిమితంగా కూర్చున్నాం. సరే జమీందార్ ట్రెలానీ, సరే డాక్టర్ లిన్సే, ఇద్దరు ఒకేసారిగా ఒకరినొకరు సంబోధించుకున్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అని డాక్టర్ గారు నవ్వుతూ అన్నారు. ట్రెలానీ, ఈ ప్రింట్ను గురించి నువ్వు విన్నావు కదూ? విన్నానా? వినడమేమిటో డాక్టర్, అంత పరమ కిరాతకుడు, దుర్మార్గుడు, హంతకుడు ఈ భూప్రపంచంలో ఇంకోడు లేడనుకో. స్పెయిన్ దేశం వాళ్ళకి ఫ్లింట్ పేరు చెప్తే ఠార్ ఠార్. అంత గొప్ప సముద్రపు దొంగ ఇంగ్లీష్ వాళ్ళలో పుట్టినందుకు నేను అప్పుడప్పుడు గర్వపడేవాడిని కూడా. ఇంతెందుకు, ఒకసారి వాడిని ట్రినిడాడ్లో చూశాను. ఓరి వీడిని నరికయ్యా, ఎట్లా ఉన్నాడనుకున్నావు? వాడి పేర్లు నేను కూడా చాలాసార్లు విన్నాను. అది కాదు మనకిప్పుడు కావలసింది. ఫ్లింట్ ఏమన్నా డబ్బు గడించాడా? డబ్బు నీకు తెలియదేమిటి? ఇప్పుడు ఈ దొంగలు దేనికోసం ప్రయత్నిస్తున్నారనుకున్నావు? డబ్బు కోసం కాకపోతే వాళ్ళు ఇంత తెగించి దేనికొచ్చారనుకున్నావు? త్వరలోనే తెలుస్తుంది ఆ సంగతి. నువ్వు నన్ను మాట్లాడనివ్వవేం? ప్రతి మాట అలా ఆశ్చర్యార్థకాలతో మాట్లాడితే నేనేం మాట్లాడేది? నేను అడిగేది ఇది. ఈ పార్సిల్లో ప్లింట్ గడించిన డబ్బు ఎక్కడుందో తెలిపే కిటుకు ఏదన్నా ఉందనుకో, దానికోసం ప్రయత్నించడం లాభసాటి అవుతుందా కాదా? లాభమా? ఏమిటి నీ ఉద్దేశం? ప్లింట్ ఏమాత్రం సంపాదించాడని నీ అభిప్రాయం? కొన్ని లక్షల పైగా ఉంటుంది. ఆ కిటుకే కనుక నిజంగా దొరికితే ఈ క్షణంలో నేను బ్రిస్టల్ వెళ్ళి ఓడ కొనేసి రెడీగా ఉంచుతాను. 2 రోజుల్లో నువ్వు, నేను, హాకిన్స్ బయలుదేరి ఆ స్థలానికి వెళ్దాం. ఒక ఏడాదిలో ప్లింట్ డబ్బును పట్టుకోకపోతే నా పేరు ట్రెలానీ కాదు. సరే అన్నారు డాక్టర్ గారు. జిమ్ అనుమతి మీద ఈ పార్సిల్ విప్పుదాం అంటూ పార్సిల్ను బల్ల మీద పెట్టారు. దగ్గర దగ్గరగా కుట్లు కుట్టబడినందున పార్సిల్ విప్పటం సాధ్యం కాలేదు. చాకుతో కుట్లు కోసివేయవలసి వచ్చింది. అందులో ఒక పుస్తకం, సీలు వేయబడిన ఒక కాగితం ఉన్నాయి. ముందు పుస్తకం చూద్దాం అన్నారు డాక్టర్ గారు. నేను, జమీందారు గారు డాక్టర్ గారు భుజాల మీదుగా వంగి ఆత్రంగా పుస్తకం కేసి చూస్తున్నాము. డాక్టర్ గారు వెనక్కి తిరిగి మమ్మల్ని చూసి నవ్వి కుర్చీలు వేసుకుని కూర్చోండి అన్నారు. బల్ల దగ్గరగా కుర్చీలు లాక్కున్నాం. మొదటి పేజీ మీద పిచ్చిగీతలున్నాయి. చేతిలో పెన్సిల్ ఉంటే ఏమీ తోచని వాడు గీసిన గీతల వలె ఉన్నాయి. రెండో పేజీలో మిస్టర్ విలియం బోన్స్ తండేలు అని ఉన్నది. ఇంకో పేజీలో ఇక రమ్ తాగను అని రాసి ఉన్నది. ఇంకా ఏమిటో అక్షరాలున్నాయి, కానీ స్పష్టంగా తెలియటం లేదు. ఇందులో మనకి పనికి వచ్చేదేమీ లేదనుకుంటాను అని డాక్టర్ గారు పేజీ తిప్పారు. తర్వాత 10-12 పేజీల వరకు జమా ఖర్చుల పద్దు రాసి ఉంది. మనుషుల పేర్లు కానీ స్థలాల పేర్లు కానీ ఎక్కడా లేవు. మనుషుల పేర్లు ఉండవలసిన చోట ప్లస్ గుర్తులు, స్థలాల పేర్లు ఉండాల్సిన చోట అక్షాంశ రేఖలు, మధ్యాహ్న రేఖలు మాత్రమే ఉన్నాయి. ఏమిటో ఈ గొడవంతా తలాతోక లేకుండా ఉంది అన్నారు డాక్టర్ గారు. ఇది ఆ తాగుబోతు పద్దు పుస్తకం. ప్లస్ గుర్తులు సముద్రపు దొంగలు దోచుకున్న పట్టణాలను ఓడలనో తెలియచేస్తాయి. ఈ పైకం అంకెలు వాడి వాటాకు వచ్చిన డబ్బు అయి ఉంటుంది. చూడరాదు, ఏళ్లు గడిచిన కొద్దీ వాడెంత ధనవంతుడయ్యాడో ఈ అంకెలు తెలుపుతున్నాయి అన్నారు జమీందారు గారు ఒక గొప్ప అపరాధ పరిశోధకుడిలా మన మొహం పెట్టి. రైట్, అంతే. నీ దేశ సంచారపు అనుభవం ఇప్పుడు పనికొస్తోంది. బోన్స్ మహాశయుడు చాలా పొదుపరిలాగున్నాడు. అంతా జమే తప్ప ఖర్చు కనిపించడం లేదు అన్నారు డాక్టర్ గారు. ఆ పుస్తకంలో ఇంకా చూడవలసిందేమీ లేదు. చివర వివిధ దేశాల నాణేలకు ఇంగ్లీషు నాణేలకు విలువల మానం తెలియచేస్తూ ఒక పట్టిక మాత్రం ఉంది. సరే, ఈ కాగితం తీసి చూద్దాం ఇహ అని డాక్టర్ గారు అతి జాగ్రత్తగా సీళ్లు తీసివేశారు. ఒక ద్వీపపటం కనిపించింది. అక్షాంశ రేఖలు, మధ్యాహ్న రేఖలతో సహా దాని ఉనికి పట్టు, ద్వీపంలోని కొండలు, సింధు శాఖలు, అఘాతాలు, ఇంకా ఇతర వివరాలన్నీ రాసి ఉన్నాయి. ద్వీపం 9 మైళ్ళు పొడుగు, 5 మైళ్ల వెడల్పు ఉండవచ్చును. ఒక లావుపాటి రాక్షసుడు నించున్నట్టుగా ఉంది దాని ఆకారం చూస్తే. 2 చక్కని రేవులున్నాయి. పడమటి వైపున టెలిస్కోప్ కొండ అని ఎత్తైన కొండ ఒకటి ఉంది. ద్వీపం ఉత్తర భాగంలో ఎర్రసిరాతో 2 ప్లస్ గుర్తులున్నాయి. నైరుతి భాగంలో ఒక ప్లస్ గుర్తు, గుప్తధనం 1,00,000 పౌనులు అని సిరాతో రాసి ఉన్నది. ఈ పటం చూడగానే డాక్టర్ గారు, జమీందారు గారు సంతోషాతిరేకంలో మైమరిచిపోయారు. లిన్సే, నీ వెధవ డాక్టర్ వృత్తి మానేయ్. రేపు నేను బ్రిస్టల్కు పరిగెత్తుతున్నాను. 2-3 వారాలు 10 రోజుల్లో ప్రపంచంలోకెల్లా గొప్ప ఓడను, కళాశీలను సంపాదిస్తాను. హాకిన్స్ ఓడ నౌకరుగా వస్తాడు. జిమ్, ఓడ నౌకరుగా నువ్వు భలే అద్భుతంగా ఉంటావు. లిన్సే, నువ్వు ఓడ డాక్టరుగా ఉందువుగాని. నేను ఓడకు అడ్మిరల్గా ఉంటాను. మా ఇంటి జవాన్లు రెడ్రూత్, జాయిస్, హంటర్లను కూడా తీసుకుపోదాం. మన ఓడకి గాలి అనుకూలంగా ఉంటుంది. కొద్ది రోజుల్లో ద్వీపం చేరుకోగలం. గుప్తధనాన్ని ఇట్టే కనుక్కుంటాం. ఇంకా ఒక్కొక్కళ్ళు తినగలిగినంత డబ్బు తినేద్దాం. ఓహ్, భలే అద్భుతం, మహాద్భుతం, పరమాద్భుతం. జమీందారు గారు ఉపన్యాసానికి అడ్డం వచ్చి డాక్టర్ గారు, ట్రెలానీ, నేను నీతో ప్రపంచం చివరల వరకు రమ్మన్నా వస్తాను. జిమ్ కూడా వస్తాడు. కానీ నాకు ఒక మనిషి అంటే భయంగా ఉంది అన్నాడు. ఎవడా దుర్మార్గుడు, ఎవడా కుక్క, చెప్పు ఈ క్షణంలో వాణ్ణి. నువ్వే, నువ్వంటే నాకు భయంగా ఉంది. నీకు నోట్లో నువ్వు గింజ నానదు. ఈ ద్వీపాన్ని గురించి తెలిసిన వాళ్ళం మనం ఒక్కళ్ళమే కాదు. ఈ రాత్రి హోటల్ను ముట్టడించిన సముద్రపు దొంగలకు కూడా కాంచన ద్వీపం అనేది ఒకటి ఉన్నదని, దానికో చక్కటి పటం తయారు చేయబడి ఉందని తెలుసు. వాళ్ళు ప్రాణాలకు తెగించైనా డబ్బు కాజేయాలనే నిశ్చయంతో ఉన్నారు. మన దగ్గర ఆ పటం ఉందని ఈ పాటికే అనుమానం కలిగి ఉంటుంది. మనం సముద్రం మీద బయలుదేరే క్షణం దాకా ఒంటరిగా ఎక్కడా తిరగకూడదు. నేను జిమ్ము ఈ 4 రోజులు కలిసే ఉంటాం. నువ్వు బ్రిస్టల్కు వెళ్ళేటప్పుడు జాయిస్, హంటర్లను వెంట పెట్టుకుని వెళ్ళు. మన ముగ్గురికి తప్ప మరో కంటివాడికి ఈ పటం విషయం, మన గమ్యస్థానం విషయం తెలియకూడదు. రైట్ లిన్సే, నువ్వన్న మాట అక్షరాలా నిజం. నేను ఇదిగో చేతిలో చెయ్యేసి చెబుతున్నాను, చస్తే ఇంకొకటికి చెప్పను ఈ విషయం. నా మాట నమ్ము. మేము సముద్రయానానికి సిద్ధం కావటం జమీందారు గారు ఊహించిన దానికంటే ఆలస్యమైంది. అసలు మేము మొదట్లో వేసుకున్న ప్లానుల్లో ఒక్కటి అనుకున్నట్టు జరగలేదు. డాక్టర్ లిన్సే గారు నేను ఒకరినొకరం వదిలిపెట్టి ఉండరాదని మొదట్లో అనుకున్నా అలా సాధ్యం కాలేదు. డాక్టర్ గారు తన ప్రాక్టీస్ ఎవరికి అప్పచెప్పాలా అని సమస్యలో పడి చివరికి మరొక డాక్టర్ను మాట్లాడేందుకు లండన్ వెళ్లారు. జమీందారు గారు బ్రిస్టల్లో ఓడకు సంబంధించిన ఏర్పాట్లలో మునిగి ఉన్నారు. ఇక నేను మాత్రం రోజుల తరబడి జమీందారు గారింట్లోనే ఉండిపోవలసి వచ్చింది. నేను ఎక్కడికి కదలకుండా చూసేందుకు జమీందారు గారు తన తోటమాలి రెడ్రూత్ను కాపలా ఉంచారు. ఆ కాసిన రోజులు కారాగారంలో ఉన్నంత బాధపడ్డాననుకోండి.
వృద్ధుడైన రెడ్ రూతును తప్పిస్తే మరో ప్రాణి లేడాయే మాట్లాడేందుకు. ఒంటరిగా ఆ దివాణంలో ఏమీ తోచక చచ్చేవాణ్ణి. అస్తమానం నా ఆలోచనలు కాంచన ద్వీపం పైకే పోయేవి. ఎప్పుడూ ఆ ద్వీప పటంలోని వివరాలను గూర్చే కలలు కనేవాణ్ణి. హాల్లో చలిమంట దగ్గరగా సోఫాలో కూర్చుని ఊహలో ద్వీప దృశ్యం చిత్రించుకుని గుప్తధనం కోసం ప్రతి అంగుళము అన్వేషించేవాణ్ణి. టెలిస్కోప్ కొండ అని పిలువబడే ఆ ఎత్తైన కొండ ఎన్ని వందల సార్లు ఎక్కి ద్వీప రామణీయకం చూసి ఆనందించానో చెప్పలేను. ఒక్కోసారి ద్వీపమంతా ఆటవిక మనుష్యులతో నిండి ఉన్నట్టు, మేము వాళ్లతో ఘోరయుద్ధం చేసి ఓడించినట్టు ఊహించుకునేవాణ్ణి. ఇంకోసారి ద్వీపమంతా కూర వన్యమృగాలతో నిండి ఉన్నట్లు అనిపించేది. కానీ మేము కాంచన ద్వీపంలో నిజంగా ఎదుర్కోవలసి వచ్చిన అపాయాలతో పోల్చి చూస్తే ఈ ఊహా ప్రమాదాలు ఏ మూలకి? కొన్ని వారాలు ఇలా సోమరిగా గడిచాయి. ఒక శుభప్రభాతాన బ్రిస్టల్ నగరం నుంచి ఒక లేఖ వచ్చింది. అది డాక్టర్ లిన్సే పేరిట వచ్చినా డాక్టర్ ఊళ్ళో లేకపోతే టామ్ రెడ్రూత్ కానీ జిమ్ హాకిన్స్ కానీ తెరవవచ్చు అని పైన రాయబడి ఉంది. డాక్టర్ గారు ఇంకా లండన్ నుంచి తిరిగి రాలేదు. అందుచేత మేము కవరు చించి చూశాము. రెడ్రూతు అచ్చు అక్షరాలు తప్ప రాత తిన్నగా చదవలేడు కనుక నేనే ఉత్తరం చదివి వినిపించాను. పాత లంగర్ హోటల్, బ్రిస్టల్, మార్చి 1. ప్రియమైన లిన్సే, నువ్వు మా ఇంట్లో ఉన్నావో లేదో తెలియదు కనుక ఈ ఉత్తరం నకలు లండన్ కూడా పంపిస్తున్నాను. ఓడ కొనేశాను. హార్బర్లో రెడీగా ఉంది. అంత మధురమైన సుందరమైన ఓడ నువ్వు జన్మలో చూసి ఉండవు. 4 ఏళ్ల పాపాయి కూడా దాన్ని నడపగలడు. 200 టన్నుల బరువు. పేరు హిస్పానియోలా. ఆ ఓడని నా పాతమిత్రుడు బ్లాండ్లీ సంపాదించి పెట్టాడు. అతనంతటి అద్భుతుణ్ణి నేనెక్కడా చూడలేదు. నా కోసం ఎంత శ్రమపడ్డాడనుకున్నావు? అతనే కాదు, అంతా అలాగే మన కోసం శ్రమపడ్డారు. మనం వెళుతున్న పని చెప్పేసరికి గులాములైపోయి సలాములు కొట్టారనుకో నాకు. ఉత్తరం ఆపాను. రెడ్ రూత్, చూసావా, జమీందారు గారు అందరితోనూ చెప్పేస్తున్నారు, డాక్టర్ గారు వద్దన్నా కూడా అన్నాను. అది ఆయన ఇష్టం, డాక్టర్ గారెవరు వద్దనడానికి అన్నాడు స్వామి భక్తుడైన రెడ్ రూత్. ఇక వ్యాఖ్యానించడం మానేసి ఉత్తరం చివరి వరకు చదివాను. ఓడలో వేలెత్తి చూపటానికి కూడా లోపం లేదు. చూసిన వాళ్ళు చూడని వాళ్ళు కూడా అదే మాట అన్నారు. కానీ ఒకటే వచ్చింది చిక్కు. ఓడ నడిపే సిబ్బంది దొరకటం గగనమైపోయింది. కనీసం 20 మంది అన్నా ఉండాలి. ఏమో, ఆ ద్వీపంలో మనుషుల్ని నంచుకుని తినే జాతి వాళ్ళున్నారేమో ఎవరికి తెలుసు. పైగా సముద్రపు దొంగలు మనల్ని ఎదుర్కొనరని నమ్మకమేమిటి? కానీ అరడజను మంది దొరికేటప్పటికి తాతలు దిగొచ్చారు. కానీ దేవుని దయ వల్ల అదృష్టం తోసుకొచ్చింది. నాకు కావలసిన మనిషి దొరికాడు. మన ఓడ సరంబి మీద నుంచుని బుర్రగోక్కుంటున్నాను. ఇంతలో ఒక మనిషి చక్కా వచ్చాడు. అనుభవం గల నావికుడు. బ్రిస్టల్లో అతనెరగని కళాసి లేడు. చాలా రోజులైందిట సముద్రం వదిలి. నీటి బయట చేపమోస్తరుగా ఉందిట అతనికి. మళ్ళీ సముద్రయానం చెయ్యాలనుందట. ఎవరన్నా వంటవాడుగా ఉద్యోగమిస్తే బావుండునని చూస్తున్నాడట. అతని కథ విని నాకు జాలి వేసింది. వెంటనే మన ఓడలో వంటవాడిగా కుదిర్చాను. అతని పేరు లాంగ్ జాన్ సిల్వర్. ఒక కాలు లేదు పాపం. యుద్ధాల్లో పోగొట్టుకున్నాడట. మన దేశం తరఫున యుద్ధాల్లో పాల్గొని త్యాగం చేశాడట. కానీ అతనికి ప్రభుత్వం పింఛనైనా ఇవ్వడం లేదు.
ఏం ప్రభుత్వమో లిన్సే, వెధవ ప్రభుత్వం. నేను మంచి వంటవాడినే సంపాదించాను అనుకున్నాను. కాదు, సిబ్బందినే సంపాదించినట్లయింది. ఎందుకంటే సిల్వర్ సహాయంతో 2-3 రోజులలో మనకు కావలసినంత మంది కళాశీల్ని సేకరించాను. చూడటానికాటే బావుండరనుకో, కానీ అతి సాహసులు, అతి సమర్థులు. పసిఫిక్ సముద్రాన్ని ఈదమన్నా కళ్ళు మూసుకుని దూకేటంత దమ్ములున్నవాళ్ళు. వాళ్లతో మనం బయలుదేరితే హిస్సానియోల ఈ రేడు జగంబుల నజేయంబు. నేను అంతకుముందు మాట్లాడిన అరడజను కళాశీల్లో ఇద్దరిని సిల్వర్ మాట మీద డిస్మిస్ చేసి పారేశాను. వాళ్ళు ఒట్టి చవటలని అతను అభిప్రాయపడ్డాడు. నా ఆరోగ్యం బాగానే ఉంది. మదించిన ఆంబోతులా తింటూ తుమ్మమొద్దులా నిద్రపోతున్నాను. కానీ మనం బయలుదేరే వరకు నాకు మనశ్శాంతి ఉండదు. నా ముద్దుల కాంచన ద్వీపం ఎప్పుడు చూస్తానో. వెధవ డబ్బు ఎవడికి కావాలోయ్? నాకిప్పుడు డబ్బు తక్కువైందనా? సముద్రాల మీద దూర నిర్జన ప్రదేశాలకు వెళ్ళాలనే కుతూహలం కానీ లిన్సే, నుంచున్న పళంగా బయలుదేరిరా. నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఆలస్యం చెయ్యకు. జిమ్ హాకిన్స్ వాళ్ళమ్మను చూడాలనుకుంటే రెడ్ రూత్ను తోడిచ్చి పంపించు. తరువాత వాళ్ళిద్దరూ బ్రిస్టల్ వస్తారు. ఒక ముక్క, మనం ఆగస్టు నెలాఖరులోగా తిరిగి రాకపోతే బ్లాండ్లీ మనల్ని వెతికేందుకు మరొక ఓడను సిబ్బందిని పంపిస్తానన్నాడు. మర్చిపోయాను, మన ఓడకు భలే మంచి కెప్టెన్ దొరికాడు. కొంచెం తలబిరుసు మనిషి కానీ తతిమా విషయాల్లో అమూల్యుడనుకో. లాంగ్ జాన్ సిల్వర్ మన ఓడకు మంచి తండేలను సంపాదించాడు. అతని పేరు యారో. సిల్వర్ ఏమిటనుకున్నావో, మంచి స్థితిమంతుడే. బ్యాంకులో చాలా నిల్వ చేశాడు. అతనికి నీగ్రో పెళ్ళాముంది. ఆమెకు హోటల్ నడిపే బాధ్యత అప్పగించాడు. కొంచెం గయ్యాళిదని వినికిడి. నువ్వు నేను బ్రహ్మచారిగాళ్లమైనా సిల్వర్ పెళ్ళాన్ని విడిచి సముద్రాలకు ఎందుకు ఎగబడుతున్నాడో గ్రహించడం కష్టం కాదు. జాన్ ట్రెలాని. ఇంకో ముక్క, హాకిన్స్ వాళ్ళ అమ్మ దగ్గర ఒక రోజు కంటే ఎక్కువ ఉండటానికి వీల్లేదు. ఈ ఉత్తరం చదువుతుంటే నా గుండె సంతోషంతో ఎంత వేగంగా కొట్టుకుందో చెప్పలేను. మర్నాడు ఉదయం రెడ్ రూత్తో కలిసి నేను ఎడ్మిరల్ బెన్బౌకు బయలుదేరి వెళ్ళాను. మా అమ్మ కులాసాగానే ఉంది. మా హోటల్ వ్యాపారం యథాప్రకారం సాగుతూనే ఉంది. జమీందారు గారు ఈలోగా హోటల్ అంతా మరమ్మతు చేయించారు. కొత్త సామాను కూడా కొనిపెట్టారు. హాల్లో మా అమ్మ కూర్చునేందుకు ఒక అందమైన సోఫా కూడా అమర్చారు. నేను లేనంతకాలం మా అమ్మకు చేదోడు వాదోడుగా ఉండేందుకు నా ఈడు కుర్రాన్ని నియమించారు. జమీందారు గారి దివాణంలో ఉన్నంతకాలము సముద్రయానం మీదనే మనస్సు పెట్టుకుని ఉన్నవాణ్ణి. మా అమ్మను చూడగానే ఆపుకోలేని దుఃఖం వచ్చింది. నాకు శైశవం నుంచి బాగా పరిచయమైన మా బెన్బో పరిసరాలను, కొండలను, అడవులను, సముద్ర తీరాన్ని వదిలి వెళ్ళడం ఎంత కష్టమో అప్పుడు తెలిసింది. ఆ రాత్రి మా ఇంట్లోనే గడిపాము. మర్నాడు భోజనమైనాక మళ్ళీ రెడ్ రూత్ నేను కలిసి బయలుదేరాం. ప్రాతకాల భోజనం ఆరగించాను. జమీందారు గారు లాంగ్ జాన్ సిల్వర్కు ఒక ఉత్తరం రాసి నా ద్వారా పంపించారు. హార్బర్ రోడ్డు వెంబడే పోతే టెలిస్కోప్ అనే పేరుగల హోటల్ కనిపిస్తుందని, అక్కడ సిల్వర్ కనిపిస్తాడని చెప్పారు. మళ్ళీ కొన్ని ఓడల్ని, నావికుల్ని చూడవచ్చు కదా అని ఎగురుకుంటూ బయలుదేరాను. రోడ్డంతా సరుకులు తీసుకొచ్చే బళ్ళు, జనసమ్మర్దం పొద్దుటి కంటే ఎక్కువైపోయింది. కొంత దూరం పోగా టెలిస్కోప్ హోటల్ కనిపించింది. బోర్డు మీద టెలిస్కోప్ బొమ్మ కూడా ఉంది. గోడలకు కొత్తగా వెళ్ళవేశారు. కిటికీలకు ఎర్రటి తెరలున్నాయి. హోటల్కు ఆ పక్క ఈ పక్క సందులున్నాయి. సందుల్లోకి తెరుచుకుని ద్వారాలున్నాయి. లోపలికి గాలి వెలుతురు బాగా వస్తూ కళకళలాడుతూ ఉంది. లోపల పలహారాలు పానీయాలు సేవిస్తున్న వారిలో చాలామంది నావికులే. వాళ్ళ మాటలు భలే దౌర్జన్యంగా ఉన్నాయి. లోపలికి అడుగు పెట్టడానికి జంకుతూ గుమ్మంలోనే నిలబడ్డాను. ఇంతలో పక్క గదిలో నుంచి మనిషి వచ్చాడు. చూడగానే లాంగ్ జాన్ సిల్వర్ అని తెలిసిపోయింది. ఎడమకాలు తొడ సమీపంలో కోసివేయబడి ఉంది. ఎడమ చంకలో ఊతకర్ర పెట్టుకున్నాడు. పిచ్చిక గెంతినంత తేలిగ్గా గెంతుతూ వచ్చాడు. మనిషి చాలా పొడుగ్గా బలిష్టంగా ఉన్నాడు. మొహం గండుగా బండగా ఉన్నా తెలివితేటలు ఉట్టిపడుతూ చిరునవ్వుతో విప్పారి ఉంది. ఉత్సాహంగా కూనిరాగం తీస్తూ బల్ల మధ్యగా ఎగురుకుంటూ నన్ను సమీపించాడు. నిజం చెప్పాలంటే ఆ రోజున జమీందారు గారు రాసిన ఉత్తరంలో లాంగ్ జాన్ సిల్వర్ పేరు చూసినప్పటి నుంచి నాకు భయంగానే ఉంది. బిల్లీ బోన్స్ చెప్పిన ఒంటికాలు పెద్ద మనిషి ఇతనేమోనని. కానీ మనిషిని ఒక్కసారి చూడగానే నా భయాలన్నీ తీరిపోయాయి. బిల్లీ బోన్స్, నల్ల కుక్క, ప్యూ మొదలైన వారిని చూశాను కనుక సముద్రపు దొంగలంటే ఎలా ఉంటారో నాకు తెలుసు. సిల్వర్ను చూస్తే ఘరానా మనిషి అనిపించాడు కానీ ఎక్కడా అనుమానపడ్డానికి ఆస్కారమే లేదు. మిస్టర్ సిల్వర్ అంటే మీరేనా అని అడిగాను. అవునమ్మా, నేనే అన్నాడతను. నీ పేరు అని అడిగాడు. నేను మాట్లాడకుండా జమీందారు గారి ఉత్తరం అందించాను. అది చూడగానే ఒకసారి ఉలిక్కిపడి నా వంక చూశాడు. ఓ నువ్వా, సరి సరి, నువ్వు మా ఓడకుర్రాడివి కదూ, నీ గురించి చెప్పారులే జమీందారు గారు అంటూ కరస్పర్శ చేశాడు. అంతలో అవతలి చివర ద్వారానికి దగ్గరగా కూర్చున్న ఒకడు హఠాత్తుగా లేచి బయటికి వెళ్ళిపోయాడు. నేను వాణ్ణి చూడగానే గుర్తుపట్టాను. ఓరి, వాణ్ణి పట్టుకోండి, నల్లకుక్క అని అరిచాను. నల్లకుక్కో తెల్లకుక్కో నాకు అనవసరం, కానీ వాడెవడో బిల్లు చెల్లించకుండానే పారిపోతున్నాడు. హేరీ, వాణ్ణి పట్టుకోరా అని సిల్వర్ ఆజ్ఞాపించాడు. హోటల్ నౌకరు కావును గబాలను వీధిలోకి పరిగెత్తాడు నల్లకుక్కను పట్టుకోవడానికి. వాడు సాక్షాత్ మహారాజైనా సరే బిల్ చెల్లించి తీరాలి, నా దగ్గర ఈ పప్పులుడకవు అని నా చెయ్యి వదిలిపెడుతూ, ఎవరన్నావు వాడు? నల్ల కుక్కండి, ట్రెలాని గారు మీతో చెప్పలేదా సముద్రపు దొంగల్ని గుర్చి వాళ్లవాడే వాడు అన్నాను. నిజంగా? ఓరి వీడి తస్సదియ్యా, నా హోటల్కి రావటానికి వాడికి ఎన్ని గుండెలున్నాయి? బెన్, పరిగెత్తు నువ్వు కూడా, వాణ్ణి లాక్కురా, వాడు దొంగ అన్నమాట. తస్సదియ్యా, ఆ దొంగతో కూర్చుని కబుర్లు చెప్తోంది ఎవరు? నువ్వేనా టామ్ మోర్గాన్? ఇట్రా. మోర్గాన్ అనబడే ఆ మనిషి సిల్వర్ దగ్గరికి తూలుకుంటూ వచ్చాడు. అతడు వృద్ధుడు, జుట్టు నెరిసింది, కళాసీ దుస్తులలో ఉన్నాడు. ఇదిగో మోర్గాన్, నువ్వు ఇదివరకెప్పుడన్నా ఆ నల్ల కుక్కను చూసావా అని అడిగాడు సిల్వర్. లేదండి అని భయపడుతూ చెప్పాడు మోర్గాన్. వాడి పేరు తెలుసా నీకు? తెస్సదియ్యా టామ్ మోర్గాన్, బతికిపోయావు ఇవాల్టికి. అలాంటి వాళ్లతో నువ్వు మాట్లాడుతున్నావని కానీ తిరుగుతున్నావని కానీ తెలిస్తే నిన్ను ఇక్కడ అడుగు పెట్టనివ్వను తెలుసా, జాగ్రత్త. ఏమిటి వాడు చెప్తున్నాడు నీతో? నాకు తెలియదండి. తస్సదియ్యా, నీ మెడకాయ మీద ఉన్నది నీ తలకాయేనా? నీ తలకాయలో మెదడుందా? తెలియదుట తెలీదు. నువ్వు ఇప్పుడు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? పోనీ ఇదిగో మోర్గాన్, నిజం చెప్పు, ఏమిటా నల్లకుక్క చెబుతున్నాడు నీతో?
చుక్కాని పాడైపోతే బాగు చేయడం ఎలాగో చెప్తున్నాడండి. తస్సదియ్య, చుక్కాని గురించి చెప్తున్నాడే, పోపో ఎదుటలే వెధవమొహం వేసుకుని. మోర్గన్ మళ్ళీ తూలుకుంటూ పోయి తన బల్ల వద్ద కూర్చున్నాడు. సిల్వర్ ఇలా చెప్పసాగాడు. ఆ టామ్ మోర్గన్ ఉన్నాడే, మంచివాడు, నమ్మదగినవాడు. కాకపోతే కొంచెం అమాయకుడనుకో. ఎప్పుడో జ్ఞాపకం రావడం లేదే, నల్లకుక్కన్నావు కదూ? ఇది వరకు చూసినట్టు గుర్తుంది. అప్పుడప్పుడు ఒక గుడ్డివాడితో వచ్చేవాడు ఇక్కడికి. రైట్, వాళ్ళలో గుడ్డివాడు కూడా ఒకడుండేవాడు, వాడి పేరు వ్యూ అన్నాను నేను. ప్యూ అంతే, ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. వాడిని చూస్తే చంటి పిల్లలు జడుచుకుంటారు కూడాను. ఇప్పుడు ఆ నల్ల కుక్క కనుక దొరికితే ట్రెలానీ గారు చాలా సంతోషిస్తారు. మా బెన్ బాగా పరిగెడతాడు. వాడితో పరిగెట్టేవాడు కళాశీల్లో ఎవడూ లేడు. ఈ పాటికి పట్టుకునే ఉండాలి నల్ల కుక్కని. తస్సదియ్య, చుక్కాని ఎలా బాగు చేయాలో చెబుతున్నాడేం. ఈ మాట్లాడుతున్నంతసేపు సిల్వర్ ఊతకర్రతో హోటల్లో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు గెంతుతూ నడుస్తున్నాడు. నల్లకుక్కను ఇక్కడ చూడగానే మళ్ళీ నాకు అనుమానాలు రేకెత్తాయి. సిల్వర్ అంటే నేను అనుకున్న కుంటివాడేమోనని. కానీ సిల్వర్ ఇప్పుడు చేసిన గొడవంతా చూడగానే అనుమానాలు పటాపంచలైనాయి. నల్లకుక్క కోసం పరిగెత్తిన ఇద్దరు మనుషులు రొప్పుతూ రోజుతో తిరిగి వచ్చారు. ఆ దొంగ గుంపులో కలిసిపోయాడని, ఎంత వెతికినా కనిపించలేదని చెప్పారు. సిల్వర్ వాళ్ళ తెలివి తక్కువతనానికి నానా తిట్లు తిట్టాడు. అప్పటికి నాకు సిల్వర్ అంటే పూర్తిగా మంచి అభిప్రాయం కలిగింది. అంతకంటే ఘరానా మనిషి లేడనుకున్నాను. సిల్వర్ ఇలా అన్నాడు. చూడు హాకిన్స్, నాకెంత చిక్కు వచ్చి పడిందో. అవతల ట్రెలానీ గారు ఇది తెలిస్తే ఏమనుకుంటారు చెప్పు. ఆ దొంగ ముండా కొడుకెవడో నాకు తెలియదాయను. వాడు వచ్చి నా ఇంట్లో నా ఎదురుగా కూర్చుని నా కళ్ళలోనే కారం కొట్టిపోయాడాయే. నువ్వు వచ్చి వాడు ఫలానా అని చెప్పిందాకా వాడు ఎటువంటి వాడో నాకు తెలియకపోయే. ఇందులో నా తప్పేమన్నా ఉందేమో చెప్పు. నువ్వు కళ్ళారా చూసావు కదా, వాడు డబ్బులు కూడా ఇవ్వకుండా పారిపోయాడు. హాకిన్స్, నువ్వు ట్రెలానీ గారితో చెప్పాలి నా తప్పేమీ లేదని. చెబుతావు కదూ? నువ్వు కుర్రాడివైనా తెలివితేటల్లో మాకెవరికీ తీసిపోవులే. అలాగని నిన్ను చూడగానే గ్రహించాను. ఇదిగో, పూర్వం నేను రెండు కాళ్ల మీద నడిచేటప్పుడు ఇలాంటివి ఓ లెక్కలోకి వచ్చేది కాదు. వాణ్ణి 2 నిమిషాల్లో నేనే పరిగెత్తి పట్టుకునేవాణ్ణి. తసదియ్య, ఒక గుద్దుతో గిద్దెడు రక్తం కక్కించేవాణ్ణి. ఆ రోజులు పోయాయి. అప్పటి బలమేది ఇప్పుడు నాకు. హాకిన్స్, నువ్వు నేను స్నేహితులుగా ఉందామే. ఓడలో ఎక్కిన తర్వాత నీకు బోలెడు విషయాలు నేర్పుతాను. సరే, బయలుదేరదాం పద. డ్యూటీ అంటే డ్యూటీయే. ట్రెలానీ గారితో ఇప్పుడు జరిగిందంతా చెప్పాలి. ఎందుకంటే ఒక దొంగ వెధవ ఇప్పుడు మన ఇద్దరినీ చవట దద్దమ్మల్ని చేసి పారిపోయాడు. ఇద్దరినీ దద్దమ్మల్ని. సిల్వర్ ఏదో జ్ఞాపకం వచ్చినట్టు ఆగాడు. జేబులు తడుముకుని, అరే వాడు డబ్బు ఇవ్వనే లేదు కదూ, చూసావా హాకిన్స్, నాకు డబ్బు సంగతి ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది హహహ అంటూ నవ్వడం మొదలెట్టాడు. విపరీతంగా నవ్వాడు. నవ్వాపుకోలేక పక్కనున్న బల్ల మీద పడి నవ్వసాగాడు. అతను అన్న దాంట్లో నవ్వొచ్చే విషయం ఏముందో తెలియకపోయినా ఆ నవ్వు నాకు కూడా అంటుకుంది. కళ్ళనీళ్లు వచ్చే వరకు ఇద్దరం పగలబడి నవ్వాం. చివరికి మా బస్సుకు బయలుదేరాం. దోవలో సిల్వర్ ప్రతి ఓడను గురించి, అది ఏ దేశానిదో, దాని బరువు ఎంతుంటుందో, దాని పేరేమిటో, ఏ ఓడలో ఏం చేస్తున్నారో సవిస్తరంగా నాకు చెప్పాడు. ఒకటి సరుకులు దించుకుంటోందని, ఒకటి సరుకులు ఎక్కించుకుంటోందని, మరొకటి లంగరెత్తి బయలుదేరుతోందని అన్నీ చెప్పాడు. మధ్యలో కళాశీల కథలు 1-2 చెప్పాడు. మేము బస చేరుకునేసరికి ట్రెలానీ గారు, లిన్సే గారు సోఫాల్లో కూర్చుని వైన్ సేవిస్తున్నారు. ఓడను తనిఖీ చేయటానికి బయలుదేరబోతున్నట్టున్నారు. సిల్వర్ వాళ్ళిద్దరికీ సెల్యూట్ చేశాడు. తన హోటల్లో జరిగిన విషయం యావత్తూ పూసగుచ్చినట్టు చెప్పాడు. మధ్య మధ్య అంతే కదూ హాకిన్స్ అని నన్ను కనుక్కున్నాడు. నేను అవునని తల ఆడించి అతడు చెప్పిందాన్ని ధృవపరిచాను. జమీందారు గారు, డాక్టర్ గారు నల్లకుక్క తప్పించుకుపోయినందుకు విచారించారు. సిల్వర్ బోలెడు రమ్ము తాగి నాకు డబ్బు చెల్లించకుండా పోయాడండి అని మళ్ళీ పెద్ద పెట్టున నవ్వసాగాడు. అతని నవ్వు అంటుజాడ్యం లాంటిది. అందులో హాస్యం ఉన్నా లేకపోయినా జమీందారు గారు, డాక్టర్ గారు కూడా అందుకుని పగలబడి నవ్వారు. తర్వాత సిల్వర్ సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. సాయంత్రం 4 గంటలకల్లా అందరూ ఓడలో హాజరు కావాలి అని జమీందారు గారు అతనికి కేకవేసి చెప్పారు. అలాగేనండి అంటూ అతడు వెళ్ళిపోయాడు. ట్రెలాని, నువ్వు ఏ పని సక్రమంగా చేస్తావని నాకు నమ్మకం లేదు. కానీ సిల్వర్ని మాత్రం మంచివాణ్ణే సంపాదించావు. ఫస్ట్ క్లాస్ అయిన మనుషులే, అంతకంటే నమ్మకస్తుడు మనకి దొరకడనుకో అన్నారు జమీందారు గారు. ఇక వెళదాం పద, జిమ్ కూడా మనతో వస్తాడు. ఓ తప్పకుండా, హాకిన్స్ నీ టోపీ తీసుకో, మన హిస్సానియోలాను చూద్దువుగాని అన్నారు జమీందారు గారు. టోపీ తీసుకుని వారి వెంట నడిచాను. బ్రిస్టల్ బజారు వీధుల గుండా పోయి మా ఓడ నిలిచిన హార్బర్ చేరుకున్నాం. ఇంతటితో ట్రెజర్ ఐలాండ్ కాంచన ద్వీపం 4వ భాగం సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. కథ విన్నందుకు ధన్యవాదాలు.